అనగనగా సరియు అని ఒక అమ్మాయి ఉండేది. ఆ చిన్న పాప ఎప్పుడు ఒక బొమ్మతో ఆడుకుంటూ ఉండేది. అస్సలు వదిలేదే కాదు. టీవీ చూస్తున్నా కూడా ఆ బొమ్మను పట్టుకునే టీవీ చూస్తూ కూర్చునేది. ఒకసారి వాళ్ళమ్మ తన దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, సరియు, ఎప్పుడు చూడు బొమ్మను పట్టుకునే కూర్చుంటావు, స్కూల్ టైం అవుతున్నా కూడా పట్టించుకోవు, రెడీ అవ్వవు. నువ్వు ముందు ఆ బొమ్మని పక్కకు పెట్టి వెళ్ళి స్కూల్కు రెడీ అవ్వు అని సరియు వాళ్ళమ్మ చెప్తుంది. సరియు సరేనని స్కూల్కి రెడీ అయ్యి వస్తుంది. సరియు స్కూల్కి రెడీ అయ్యి బయలుదేరి వెళ్ళిపోతుంది. తరువాత ఇంట్లో వాళ్ళమ్మ ఆ బొమ్మని చూస్తుంది. ఏం పిల్లనో ఏంటో, ఎప్పుడు చూడు బొమ్మతోనే ఆడుకుంటూ ఉంటుంది అని ఆలోచిస్తూ ఆ బొమ్మను చూస్తూ ఉంటుంది. క్లీన్ చేద్దామని చేతిలోకి తీసుకుంటుంది. ఈ బొమ్మతోనే ఎప్పుడు ఆడుకుంటూ ఉంటుంది, సరియుకి ఈ బొమ్మ అంటే ఎంత ఇష్టమో అని కూతురు స్కూల్కి వెళ్ళిన తర్వాత తనలో తాను ఇలా అనుకుంటుంది. క్లీన్ చేయడానికి చేతిలో పట్టుకొని ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేస్తుండగా తనకు ఏదో ఒక శబ్దం అయ్యింది. ఏంటా అని అటు ఇటు చూస్తుంది. చూసేసరికి చేతిలో ఉన్న బొమ్మ ఆకారం మొత్తం మారిపోయింది. సైజు కూడా చాలా పెద్దగా పెరిగింది. అయ్యో దేవుడా, ఏంటిది, బొమ్మనా లేకపోతే ఏంటిది అని ఆ బొమ్మని సరియు వాళ్ళమ్మ కిందకి పడేస్తుంది. దాని ఆకారం ఇంకా కొంచెం పెద్దగా అయ్యింది. తను చాలా భయపడుతుంది. అంతలోపే సరియు స్కూల్ నుంచి ఇంటికి వస్తుంది. అమ్మా అమ్మా అని తనను పిలుస్తుంది. వాళ్ళమ్మ ఇటు తిరుగు చూస్తుంది. ఏంటమ్మా సరియు అంటుంది. ఏంటమ్మా అక్కడేదో ఉన్నట్టుగా అంత భయపడి చూస్తున్నావు అని సరియు అడుగుతుంది. నీ బొమ్మ నీ బొమ్మ అంటూ వాళ్ళమ్మ తడబడుతుంది. అవును బొమ్మ నాదే, బాగుంది కదా క్యూట్గా, ఏమైందమ్మా బొమ్మతోనా అని సరియు మాట్లాడుతుంది. అదేం లేదమ్మా అని చెప్తుంది. తర్వాత సరియు వాళ్ళమ్మ, లేదు ఈ బొమ్మలో ఏదో ఉంది, ఈరోజు అమావాస్య, ఈ బొమ్మను తీసుకొని మాంత్రికుని దగ్గరకు వెళ్ళి కలిసి వస్తాను అని అనుకొని రాత్రిపూట ఆ బొమ్మను తీసుకొని ఒక్కతే మాంత్రికుని దగ్గరికి బయలుదేరింది సరియు వాళ్ళమ్మ. మాంత్రికుడు గాలిలో ఏవో మంత్రాలు చదువుతూ దీక్షలో ఉన్నాడు. సరియు వాళ్ళమ్మ రావడాన్ని అతను గమనించాడు. స్వామి, ఈ బొమ్మ మా ఇంట్లో ఏదో విచిత్రం చేస్తుంది. బొమ్మ ఆకారం కూడా మారిపోతుంది. ఏవేవో శబ్దాలు, అలజడులు, మాకు చాలా భయంగా ఉంది. ఇది ఏంటో చూసి చెప్పు స్వామి మాకు అని ఆ మాంత్రికుణ్ణి అడుగుతుంది. ఆ మాంత్రికుడు ఆ బొమ్మను తీసుకొని చూసి ఇలా అంటాడు, ఇది మామూలు బొమ్మ కాదు, ఒక చిన్ని పాప ఆత్మ ఈ బొమ్మలో దాగి ఉంది అని చెప్తాడు. అందువలన నీ కూతురు ఈ బొమ్మని చాలా ఇష్టపడుతుంది అని చెప్తాడు. మాంత్రికుడు ఒక చేతిలో నిమ్మకాయ, ఒక చేతిలో ఆ బొమ్మను పట్టుకుని ఏవో మంత్రాలు చేస్తాడు. ఒక నిమ్మకాయ తనకు ఇచ్చి, ఈ నిమ్మకాయ నీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకో, ఇక ఈ బొమ్మను తీసుకొని సముద్రంలో పారేయి అని అంటాడు. సరేనని సరియు వాళ్ళమ్మ ఆ బొమ్మను తీసుకొని వస్తూ ఉంది. వచ్చే దారిలో ఒక సముద్రం కనిపిస్తుంది. ఆ సముద్రంలోకి ఒక చిన్ని పాప ఆత్మ ఉండే ఆ బొమ్మను విసిరేస్తుంది. తర్వాత సరియు వాళ్ళమ్మ ఒక నిమ్మకాయ మాత్రమే తీసుకొని ఇంటికి వస్తుంది. ఇంతలోనే సరియు ఆలోచిస్తూ ఉంటుంది, మా అమ్మ ఎక్కడికి వెళ్ళిందా అని చూస్తూ ఉంటుంది. ఇంతలోనే సరియు వాళ్ళమ్మ సరియు దగ్గరికి వస్తుంది. అమ్మ, ఎక్కడికి వెళ్ళావు నువ్వు ఇంత పొద్దున్నే అని అడుగుతుంది. అదేం లేదమ్మా, బయట పక్కింటి ఆంటీ దగ్గర మాట్లాడుతున్నాను అని చెప్తుంది. ఇక సరియు ఆ బొమ్మ గురించి మర్చిపోతుంది. ఇద్దరు కలిసి సంతోషంగా ఉంటారు. సరియు వాళ్ళమ్మ ఆ దయ్యం బొమ్మ నుంచి సరియుని చాలా జాగ్రత్తగా కాపాడుకుంది. ఎంతో ఆలోచన చేసి ఆ దయ్యం బొమ్మని వదిలించింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కథలు మనమందరం కలిసి మరెన్నో తెలుసుకుందాం.